శ్రీ గురవే నమః. భక్తిని చేయవలసింది మనస్సుతో, అంటే ఇంద్రియాలతో చేసేది భక్తి కాదు. ఒకవేళ మనస్సు గనక లగ్నం కాకపోతే. దీని గురించే సాసంగ భక్తి, అనాసంగ భక్తి అని అన్నారు. సాసంగ భక్తి అంటే మనస్సు యొక్క కూడికతో చేసేది, మనస్సుతో చేసేది. అనాసంగ భక్తి అంటే కేవలం ఇంద్రియాలతో చేసేది. ఇంద్రియాలతో చేసే భక్తి వలన భక్తి చేసినట్లు కాదు, హృదయ శుద్ధి కలుగదు. కానీ మనస్సుతో చేసే భక్తి ఏదైతే ఉందో, అంటే ఇంద్రియాలకు ప్రాణం ఏదైతే ఉందో అది మనస్సు అన్నమాట. అంటే మనస్సుతో గనక భగవంతుణ్ణి స్మరిస్తే అప్పుడు ఇంద్రియాలతో చేసినటువంటి భక్తి కూడా తప్పకుండా శ్రేష్టమైనదే అవుతుంది. కానీ కేవలం ఇంద్రియాలతో భక్తిని చేస్తూ మనస్సును గనక పెట్టకపోతే అది భక్తి కింద పరిగణింపబడదు. మనసైవ కృతం రామ న శరీర కృతం కృతం. అట్లానే మనేర స్మరణ ప్రాణ బహుజన్మ కరే శ్రవణ కీర్తన కృష్ణ పదే కబు న పాయే ప్రేమ ధన. కాబట్టి ఎన్ని జన్మలు ఎంత ప్రయత్నం చేసినా కానీ మనస్సును లగ్నం చేయకుండా చేసే భక్తి వలన భగవంతుడు ప్రసన్నుడు కాడు, హృదయశుద్ధి కలుగదు. మనం నిర్మలంగా చేసుకోవలసిందే మన మనస్సును. లోపలున్నటువంటి పాపాలను నిర్మూలించుకోవాలి, తొలగించుకోవాలి. ఆ పాపపు రాశి భస్మం కావాలి అంటే ఆ హృదయాన్నే కదా భగవంతుడికి దగ్గర చేయవలసింది. మరి హృన్మానసం మనః అని ఆ భక్తి విషయంలో మనం ఎంత శ్రద్ధను కలిగి ఉంటే అంత మనకు హృదయ శుద్ధి అవుతుంది. అలా కాకుండా కేవలం ఇంద్రియాలతో భక్తిని చేస్తూ మనస్సును సంసారంలో, ప్రపంచంలో వేరే ఇతరమైనటువంటి విషయాలలో ఆసక్తిని పెంచుకుంటూ ఉంటే ఆ మనస్సు ఇంకా ఇంకా మలినం అవుతుంది కానీ నిర్మలం కాదు. అంటే మనస్సును భగవంతుడి మీద పెట్టాలి, భగవంతుడికి దగ్గర చేయాలి. ఎట్లా అయితే దిల్ మే రామ్ హాత్ మే కామ్ అంటాడు కబీరు. చిత్తశుద్ధి ముఖ్యమైనదవుతుంది. మన మనస్సు భగవంతుడికి దగ్గరగా ఉంటేనే మన మనస్సు బాగుంటుంది. మరి ఆనందం భగవంతుడైనప్పుడు ఆనందానికి దూరంగా మన మనస్సును పెడుతున్నట్లే ప్రకృతి వ్యామోహంలో కూరుకుపోవడం అంటే ప్రకృతి బంధాన్ని, ప్రకృతి మోహాన్ని, సంసారాసక్తిని తొలగించగలిగింది భగవంతుడే. మనం సంసారం శాశ్వతం, నిత్యం, ఇంక ఇక్కడే మనకు కావలసిన సుఖం ఉంది అనే భ్రమను పెంచుకుంటూ సత్యాన్వేషణలో వెనకబడుతున్నాం. సత్యాన్ని ఇష్టపడట్లేదు. ఎందుకంటే చీకటిని ఇష్టపడితే వెలుగును ఇష్టపడనట్లే, అజ్ఞానాన్ని ఇష్టపడితే సూర్యుణ్ణి, ఆ అజ్ఞానాన్ని నివారించేవాణ్ణి మనం ఇష్టపడనట్లే. అట్లానే దుఃఖాన్ని ఇష్టపడితే సుఖాన్ని ఎలా పొందగలుగుతాం? దుఃఖాన్ని దూరం చేసుకునే సరైన ప్రయత్నం శాశ్వతమైన ఆనందాన్ని పొందే లక్ష్యం కలిగి ఉన్నప్పుడే కదా సాధ్యమయ్యేది. అట్లా మనస్సు మాయాధీనమై ప్రకృతి మోహంలో ఉండటం వలన అజ్ఞానమే మనకు భ్రమను కలిగించి సుఖాన్ని కలిగించకపోగా దుఃఖాన్ని కలిగిస్తున్నప్పటికీ అందులోనే సుఖం ఉంది అనే నిశ్చయాన్ని బలపరిచి పెంచి మన యొక్క మనస్సును కల్మషంతో, కపటంతో చాలా పాపభూయిష్టంగా చేస్తోంది. అనాదిగా భగవద్విముఖత వలన ఇదంతా జరుగుతోంది. అంటే భగవద్విముఖతే భవరోగం. భగవంతుడికి అభిముఖులమైతే భవరోగం పోతుంది. ఇక్కడ ఈ భవరోగాన్ని పోగొట్టుకున్నటువంటి జీవుడు మహాపురుషుడవుతాడు, రోగే వైద్యుడైపోతాడు. సద్గురు వైద్య అంటున్నాడు తులసిదాస్. కాబట్టి ఎవరైతే భవరోగాన్ని పోగొట్టుకుంటారో వాళ్ళు సద్గురువులు అవుతారు, సత్పురుషులు అవుతారు. కాబట్టి సజ్జన సాంగత్యం వలన, సత్సంగం వలన ఇలాంటి లాభాన్ని కోరుకోవాలి. వైరాగ్యం గొప్ప సంపద. వైరాగ్యం మనకు కలిగించే మేలు సామాన్యమైనది కాదు. ఎన్నో విధాలుగా మనం మోసపోకుండా, మనం బాధపడకుండా, దుఃఖాన్ని పొందకుండా, ఎన్నో ఆరాటాలను లేకుండా మన మనస్సును స్థిమితంగా ప్రశాంతంగా చేసేదే వైరాగ్యం. వైరాగ్యం వలన సుఖం ఉంది, దుఃఖం లేదు. ఎంతో దుఃఖాన్ని దూరం చేస్తుంది వైరాగ్యం. ఈ వైరాగ్యాన్ని సంపదగా, ఈ వైరాగ్యాన్ని మనలో శ్రద్ధను బలపరిచే శ్రేష్టమైనటువంటి బలీయమైన సాధనంగా మనం గుర్తిస్తున్నప్పుడే అజ్ఞానాన్ని దూరం చేసుకుంటున్నట్లు, జ్ఞానాన్ని పెంపొందించుకుంటున్నట్లు. కాబట్టి భక్తికి ఏదైతే ముఖ్యమో ఆ శ్రద్ధను బలపరిచేదే వైరాగ్యం. వాస్తవాన్ని మన హృదయంలో ఆవిష్కరింపజేసి, ప్రకటింపజేసి సత్సంగం యొక్క మహిమను, సత్పురుషుల యొక్క సాంగత్య విశేషాన్ని మన హృదయం భావించేటట్లు చేసి భగవత్ సంబంధమైనటువంటి విషయాల్లో శ్రద్ధను ధృవపరిచేదే వైరాగ్యం. కానీ జ్ఞానం, వైరాగ్యం, శ్రద్ధ, ఆ వైరాగ్యం కూడా దృఢమైన వైరాగ్యం, ఇవన్నీ కూడా మనకు హితాన్ని కలిగించేవి, మేలును కలిగించేవి. మన మనస్సులో అజ్ఞానానికి సంబంధించినటువంటి సాంసారికమైనటువంటి భావనలు ఏవైతే ఉన్నాయో వాటిని పెంచుకోవడం, వాటిని శాశ్వతంగా భావించటం, ఈ సంబంధమైనటువంటి సంసారం ఏదైతే ఉందో మనస్సులో మనం ఏర్పరచుకునే సంసారం, అది మిథ్య, అది భ్రమ.
అది అశాశ్వతమైనటువంటిది, అది మన శ్రేయస్సును అడ్డుకునేది తప్ప బాహ్యంగా భౌతికంగా కనపడే సంసారం ఏదైతే ఉందో ఇది భగవంతుడికి సంబంధించింది, అది మిథ్య కాదు. ఎందుకంటే ఇక్కడే ఈ సంసారంలోనే మరి శరీరం ఏదైతే ఉందో ఇది సాధనకు వినియోగపడేది. ఈ సంసారం ఏదైతే ఉందో, ఈ ప్రకృతి ఏదైతే ఉందో దీన్ని భగవంతుడు ఏర్పరిచింది. సత్యం నుండి ఏ సంసారం ఏర్పడిందో ఆ సత్యం నుండి వచ్చినటువంటి ఆ సంసారం మిథ్య ఎట్లా అవుతుంది, భ్రమ ఎట్లా అవుతుంది? ఎందుకంటే భూమిరాపో నలో వాయు ఖం మనో బుద్ధిరేవచ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టధ అంటున్నాడు కదా భగవంతుడు. కాబట్టి ఈ అష్టవిధ ప్రకృతి ఏదైతే ఉందో ఇది మన సాధనకు అనుకూలంగా భగవంతుడు ఏర్పరిచింది. ఇక్కడ కలిగే అనుభవాలు కూడా మన మనస్సును భగవంతుడి వైపు తిప్పేవే. మనం జ్ఞానాన్ని పెంపొందించుకుంటే మనకు కలిగే అనుభవాల యొక్క విశిష్టత, భగవత్ కృప, అపారమైనటువంటి ఆయన హృదయంలో ఉన్నటువంటి దయ, ఆయన మనల్ని తనకు దగ్గర చేసుకోవడానికి ఎలాంటి త్వరను తపనను కలిగి ఉన్నాడు, ఆరాటపడుతున్నాడు అనే సత్యాన్ని కూడా మనం గ్రహించగలుగుతాం, తెలుసుకోగలుగుతాం. ఇప్పుడు ఎట్లా అయితే మనం కళ్ళు మూసుకుంటే చు ఎదురుగుండా ఉన్నటువంటి దృశ్యం కనపడదో, కళ్ళు తెరిస్తే కనపడతాయి. అట్లానే అజ్ఞానం కళ్ళు మూసుకునేటట్లు చేస్తుంది, సత్యాన్ని గ్రహించకుండా, గుర్తించకుండా. జ్ఞానం మనం సత్యాన్ని, యథార్థాన్ని చూడగలిగేటట్లు, గ్రహించగలిగేటట్లు చేస్తుంది. కాబట్టి హృదయ శుద్ధి ద్వారా ఇది సాధ్యమవుతుంది. అందుకని ఏ సాధన మన హృదయాన్ని నిర్మలంగా చేస్తుందో, మన మనస్సును పవిత్రంగా చేస్తుందో ఆ సాధనను మనం నిరంతరాయంగా చేస్తూ వెళితే తప్పకుండా మనం పరమశ్రేయస్సును పొందగలుగుతాం. హరయే నమః, గురవే నమః.